అవతల కొంచెం ఒక ఆయన ఉన్నాడు ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం కట్టినా హైటెక్ సిటీ అది కూడా మన రాష్ట్రంలో లేదు మనకు సంబంధం లేదు ఈ రోజు కూడా అదే చెప్తాడు తెచ్చి తెచ్చి ఒక్క కంపెనీ తెచ్చినాడు ఆ కియా మోటార్లని ఆ మనిషి నాకు తెలిసి నిద్రలో కూడా ఆ కియా మోటార్స్ అనేదే ఆయన కళలో తిరుగుతూ ఉంటుంది దానికి మించి ఆయన చేసింది లేదు పెద్ద పెట్టింది కూడా ఏం లేదు సజ్జల భార్గవ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు గురించి నోరు జారి మాట్లాడుతున్నారు ముసలాయన అంటా ఉన్నావు సజ్జల భార్గవ రెడ్డి నీ వయసు ఎంత వయసుకు తగ్గ మాటలు మాట్లాడు సజ్జల భార్గవ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడేంత స్థాయి కాదు నీది నీ తండ్రిది జీతగాళ్ళు జీతగాళ్లు పని చేయండి ఇంకొకటి నువ్వు అంటున్నావు సజ్జల భార్గవ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం కట్ట ఐటీ దాని గురించి ఇంకా ఆయన కట్టాడు కాబట్టి చెప్పుకుంటున్నాడు దాని వల్ల ఎంతో మంది తలరాతలు మారాయి కాబట్టి చెప్పుకుంటున్నాడు దాని వల్ల ఎంతో మంది జీవితాలు మారి వాళ్ళు ఈరోజు ఉన్నత స్థానాల్లో ఉండి ఆయన కృతజ్ఞత చెప్పుకుంటున్నారు కాబట్టి ఆయన చెబుతూ ఉన్నాడు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు గట్టాడు మీ నాయకుడు ఇప్పుడు తొలిసారే కదా ముఖ్యమంత్రి అలాంటిది ఒక్కటన్నా గట్టాడా సమాధానం చెప్పగలవా సజ్జల భార్గవ్ ఈ రోజు నువ్వు అంటున్నావు మనకు సంబంధం లేదు అని అదే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కట్టిన హైటెక్ సిటీ దగ్గరలో మణికొండ ఈ ప్లేస్ లో మెట్రోల దగ్గర మీకు భూములు వచ్చాయి సజ్జల భార్గవ్ రెడ్డి దీనికి సమాధానం చెప్పు సజ్జల భార్గవ్ మళ్ళీ ఇంకొకటి మాట్లాడుతూ ఉన్నావు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ఒకే ఒక కంపెనీలు తెచ్చాడని నువ్వు అంటున్నావు కియా ఆ కియాతో పాటు అనేక కంపెనీలు తీసుకొని వచ్చాడు బహుశా నీకు తెలియకపోవచ్చు సజ్జల మార్గం తెలుసుకో ఎందుకంటే ఎప్పుడు తప్పుడు రాతలు రాసి నీ బతుకంతా తప్పుడు రాతలతో నిండిపోయింది కాబట్టి నిజాలు తెలుసుకోలేక గ్రహించలేకపోతున్నావేమో ఒక్కసారి నిజాలు తెలుసుకో సజ్జల మార్గం ఏంటంటే నువ్వు అంటున్నో కియాని అదే కియాలో చంద్రబాబు నాయుడు తెస్తా అన్నప్పుడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కియాని తరి అని చెప్పాడు రాతలు దాని గురించి మీ నాయకుడిని వెళ్ళి చొక్కా పట్టుకొని అడుగు అన్నా ఆ రోజు నువ్వు కియాని ఎందుకు తరిపొడతా అన్నామని అది అడిగే దొమ్ము నీకు లేదు నువ్వు అంటూ ఉన్నావు ఈ రోజు ఒక కంపెనీని చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక కంపెనీలు తీసుకొని వచ్చాడు నీకు తెలియకపోతే చెప్తా వినో అనంతపురం జిల్లాలో ముఖ్యంగా కియాతో పాటు అనేక ఫార్మసీ కంపెనీలు ఇవన్నీ తీసుకొని వచ్చాడు అదే విధంగా కర్నూలు జిల్లాలో ప్రపంచంలోనే సోలార్ పార్క్ తీసుకొని వచ్చాడు మెగా సీట్ పార్క్ తీసుకొని వచ్చాడు అదే రామ్ కో ఫ్యాక్టరీ తీసుకొని వచ్చాడు అదే విధంగా స్టీల్ ప్లాంట్లు తీసుకొని వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా కడప జిల్లాలో కూడా చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధి చేశారు ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో తీసుకుంటే సెల్కాన్ కార్బన్ డిక్సాన్ టీసీఎల్ అదేవిధంగా జోహో అదే విధంగా బ్రిటానియా అదేవిధంగా పెప్సికో ఇలాంటి అనేక కంపెనీలు తీసుకొని వచ్చారు నెల్లూరులో వచ్చి ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్స్ పెట్టి డెవలప్ చేశారు కర్నూలు జిల్లాలో అనేక చిన్న తరహా పరిశ్రమలను అభివృద్ధి చేశారు అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాలో రాజధాని పెట్టి హెచ్సిఎల్ ఇలాంటి కంపెనీలు ఐటీ కంపెనీలు తీసుకొని వచ్చారు గోదావరి జిల్లాలో ఆక్వాన్ డెవలప్ చేశారు అదేవిధంగా ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ట్రైబల్ యూనివర్సిటీ కావచ్చు విధంగా మిలీనియం టవర్స్ పెట్టి అనేక కంపెనీలు మెటెక్ జోన్ పెట్టి ఒక ఎక్విప్మెంట్స్ తయారు చేసే కంపెనీ ఇవన్నీ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు చేశారు జగన్మోహన్ రెడ్డి సజ్జల భార్గవ రెడ్డి తెలుసుకోండి తెలియకుండా నోటికి ఏదోస్తుంది తప్పుడు రాతలు రాస్తే జనాలు మిమ్మల్ని పాతాళం లేక తొక్కుతారు ఎక్కడైనా మారు తీరు మార్చుకో ఎప్పుడు ఫేక్ రాతలు విషపు రాతలు రాసి నీ బ్రతుకే ఫేక్ అయిపోయింది నీకు సిగ్గుంటే నిజంగా నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆ తనయుడైతే అయితే బయటకు వచ్చి నిజాలు మాట్లాడవయ్యా అబద్ధాలు ఎందుకు ఎప్పుడు విష ప్రచారమేనా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి నీకు నీ తండ్రికి లేదు అది గుర్తు పెట్టుకోండి ఎక్కడైనా మారి హుందాతనంగా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి తప్పుడు రాతలు రాస్తే తప్పుడు రాతలు రాసిన వాళ్ళని న్యాయపరంగా అదే విధంగా రేపు భవిష్యత్తులో ప్రజలే మిమ్మల్ని తరిమి తరిం కొడతారు అది గుర్తుపెట్టుకోండి సజ్జల భార్గవ గారు